నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. చాలా కాలం నుండి మీడియాలో హాట్ టాపిక్గా చాలామంది అవుతున్న జంట vijay devarakonda, rashmika. వీళ్ళిద్దరూ చాలా కాలం నుండి ప్రేమలో ఉన్నారని, డేటింగ్లో ఉన్నారని వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. geetagovindam చిత్రంలో హీరో హీరోయిన్లుగా వీళ్ళిద్దరూ నటించారు. కానీ ఆ సినిమాకి ముందే వీళ్ళ మధ్య పరిచయం ఏర్పడిందనే విషయం ప్రముఖ Bollywood star hero Ranbirkapoor ద్వారా తెలిసింది. అన్స్టాపబుల్ షోకి యానిమల్ మూవీ ప్రమోషన్లో భాగంగా ఆయన రష్మికతో కలిసి వచ్చారు. రష్మిక గురించి సీక్రెట్స్ చెప్తూ, నేను అర్జున్ రెడ్డి మూవీ సక్సెస్ పార్టీకి వెళ్ళానని, అక్కడ విజయ్ దేవరకొండతో రష్మికను చూసి షాక్ అయ్యానని చెప్పుకొచ్చాడు. విషయం బయటపడేలోపు ఇది చెప్పడం ఇప్పుడు అంత అవసరమా అని రష్మిక చిరుబురులాడుతోంది. ఇక వీళ్ళిద్దరి మధ్య అప్పటి నుండి స్నేహం ఉంది. geetagovindam తర్వాత వీళ్ళిద్దరూ కలిసి డియర్ కామ్రేడ్ అనే చిత్రంలో నటించారు. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే వీళ్ళిద్దరి మధ్య ఉన్నట్టుండి స్నేహం ప్రేమగా మారిందని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపించే టాక్. అయితే అప్పటి నుండి వీళ్ళు కలిసి తిరగడాలు వంటివి మనం ఏదో ఒక సందర్భంలో చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం rashmika vijay devarakonda ఇంట్లోనే ఉంటుంది. ఇవన్నీ ఓపెన్ సీక్రెట్స్ అయినప్పటికీ కూడా వీళ్ళిద్దరూ ఎప్పటికీ తమ రిలేషన్ విషయంలో బయటపడడం లేదు. మేం కేవలం స్నేహితులు మాత్రమే అని చెప్పుకొస్తున్నారు. ఇక ఈ జనరేషన్ జనాలు ఆవలిస్తే వారం రోజుల క్రితం ఏం తిన్నారో చెప్పేసే రకం. ఇక వాళ్ళ ముందు ఇలాంటి కబుర్లు ఎందుకు చెప్పాలి అంటూ పలువురు విశ్లేషకులు వీళ్ళిద్దరిపై సెటార్లు వేసిన సందర్భాలు ఉన్నాయి. ఇదంతా పక్కన పెడితే రీసెంట్గానే వీళ్ళిద్దరూ ముంబై విమానాశ్రయంలో కనిపించడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ముందుగా విమానాశ్రయానికి రష్మిక చేరుకోగా ఆ తర్వాత కాసేపటికి ఆమె వద్దకు vijay devarakonda వస్తాడు. క్రిస్మస్, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం వీళ్ళిద్దరూ ముంబైకి వచ్చినట్లు తెలుస్తోంది. ఇక ముంబైలో వీళ్ళిద్దరికీ స్నేహితుల సంఖ్య చాలా ఎక్కువ. ముఖ్యంగా ranbirkapoor ఫ్యామిలీలో వీళ్ళు చాలా క్లోజ్గా ఉంటారు. ఎప్పుడో ముంబైకి వెళ్ళినా వీళ్ళు ranbirkapoor ఇంట్లోనే ఉంటారట. ఇప్పుడు కూడా అక్కడికే వెళ్ళినట్లు తెలుస్తోంది. ఇక త్వరలోనే వీళ్ళంతా కలిసి సంబరాలు చేసుకోనున్నారు. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా బయటకు వచ్చే అవకాశాలున్నాయి. ఇక ఇదిలా ఉండగా రష్మిక ప్రస్తుతం పుష్ప టూ మూవీ సక్సెస్తో ఫుల్ జోష్గా ఉంది. ఇక మరోపక్క వరుస డిజాస్టర్స్ ఫ్లాప్స్లో vijay devarakonda గౌతమ్ తిన్ననూరితో ఒక సినిమా చేస్తున్నాడు. త్వరలోనే ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతోంది.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.